కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు శుభవార్త చెప్పింది. వరంగల్ వాసులు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి అయితే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకు సంబంధించి కూడా గురువారం కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన కూడా చేసింది. ప్రస్తుతం ఉన్న రైల్వే వ్యాగన్ అయితే రైల్వే కోచ్ ఫ్యాక్టరీగా అప్గ్రేడ్ చేస్తూ అయితే నిర్ణయం తీసుకుంది. ఈ రైల్వే కోచ్ ఫ్యాక్టరీని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తయ్యే లోపు అయితే పూర్తి చేస్తామని చెప్పేసి కూడా కేంద్రం హామీ ఇచ్చింది. గురువారం తెలంగాణ అంటే విభజన చట్టంలో తెలంగాణకు ఇచ్చిన హామీల గురించి అయితే ఢిల్లీలో నార్త్ బ్లాక్లో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ నేతృత్వంలో అయితే ఈ సమావేశం జరిగింది. ఇందులో తెలంగాణ నుంచి తెలంగాణ సీఎస్ శాంతికుమారి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, ఆర్థిక కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, గనుల శాఖ కార్యదర్శి సురేంద్ర మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అయితే తెలంగాణకి ఇచ్చిన హామీలను అయితే కేంద్రాన్ని నెరవేర్చాలని కోరారు. మరోపక్క ఇటు సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీకి సంబంధించి కూడా పర్మనెంట్ వీసీని అలాగే పర్మనెంట్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే కేంద్రాన్ని కోరారు. దీనిపై కూడా కేంద్రం సానుకూలంగా స్పందించినట్లు కూడా మనకు తెలుస్తుంది. త్వరలోనే ఈ గిరిజన విశ్వవిద్యాలయానికి పర్మనెంట్ వీసీని అలాగే పూర్తి కాలం పనిచేసే విధంగా సిబ్బందిని కూడా నియమిస్తామని చెప్పేసి అయితే కేంద్రం ప్రకటించింది. అలాగే తెలంగాణకు సంబంధించి కొన్ని హామీలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. హామీలు కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తామని అయితే కేంద్రం హామీ ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది.